ఇప్పుడు మేము medak churchకి వచ్చామన్నమాట. అయితే మేము ఇప్పుడు church చుట్టూ తిరుగుతున్నాం అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. కాకపోతే ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టింది?
ఈ
రావట్లేదే.
దాదాపు టెన్ ఇయర్స్ పట్టింది అనమాట కట్టడానికి కట్టడానికి.
కారుకి కారులోనే మాయమైపోయింది. కారుకి కారులోనే మాయమైపోయింది.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు నువ్వు?
Hello guys, welcome to our channel Crazy Keerthi.
Daring Deepu ఇప్పుడు మేము medak churchకి వచ్చామన్నమాట. church medak లో ఫేమస్ అంట, చూడడానికి వచ్చాం. కాకపోతే బయట నుండి లుక్ బాగుంది, లోపలికి వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళలే churchకి, ఫస్ట్ టైం వెళ్తున్నా నేనైతే. నరేష్ వెళ్ళాడంట వాళ్ళ స్కూల్లో ఉన్నప్పుడు, బట్ నేను వెళ్ళలేదు, వెళ్తున్నా నేను. ఒక ఆయన పోయిండంట, నేను పోనే పోలే.
ఇక్కడికి రావడం మాత్రం నేను కూడా ఫస్ట్ టైమే. సో లోపల ఎట్లు అంటే చాలా మంది చెప్పారు medak church చాలా ఫేమస్ చాలా ఫేమస్ అని. సో christmass వచ్చింది కదా, christmass సందర్భంగా ఒకసారి medak church medak church కూడా చూసేద్దామని చెప్పేసి వచ్చేసినాం అనమాట.
మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. కాకపోతే లోపల ఆహా లోపలికి ఫోన్ అలా ఉంటుందా?
మేమే చూస్తే బాగోదు కదా, మేము మాతో పాటు మిమ్మల్ని కూడా చూపిస్తాం కదా, అందుకని మీరు కూడా చూడండి మాతో పాటు.
church లాగా ఉంటుందా?
రాలేని వాళ్ళు ఈ వీడియో చూడండి.
చెప్పులు. అయితే మేము ఇప్పుడు church చుట్టూ తిరుగుతున్నాం అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. కాకపోతే ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టింది?
రావట్లేదే.
పాపం.
ఇయర్ నేను మర్చిపోయినా.
Nineteen twenty four nineteen twenty four
నేను open చేసింది డిసెంబర్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఓపెన్ చేశారు.
యాక్చువల్గా ఇది నైన్టీన్ ఫోర్టీన్లో స్టార్ట్ చేసి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో కట్టడం ఫినిష్ అయిందనమాట. తర్వాత December twenty fifth nineteen twenty ఫోర్లో దీన్ని ఓపెన్ చేశారంట. దాదాపు టెన్ ఇయర్స్ పట్టిందనమాట కట్టడానికి.
ఈ ట్వంటీ ఫిఫ్త్కి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకునేది ఈ church.
ఎస్,
ఇది కంప్లీట్ అయ్యి ఇప్పటికే హండ్రెడ్ ఇయర్స్. అమ్మో హండ్రెడ్ ఇయర్స్.
ఇది ఎత్తు వచ్చేసి నూట డెబ్బై ఐదు అడుగులు ఉంటుంది అనమాట.
చూపి అది చూపి అది చూపి సుబ్సా ఇంత పెద్ద హండ్రెడ్ ఇయర్స్ మొత్తం స్టోన్.
పొడుగు వచ్చేసి రెండు వందల అడుగులు. మేము ఇట్లా నూట డెబ్బై ఐదు పొడుగు వచ్చేసి రెండు వందల అడుగులు, మొత్తం వెడల్పు వంద అడుగులు ఉందన్నమాట ఈ church. కాకపోతే చాలా పెద్దగా ఉంది. లోపల కూడా చూసినాం కదా మేము, పెద్దగా అనిపిస్తుంది అట్లా.
ఆ కాలంలో కట్టింది కాబట్టి ఇంకా అప్పుడే ఈ మా ఇంత కట్టిరంటే అసలు చాలా గ్రేట్. ఇంకా ఇప్పుడు టెక్నాలజీతో మాత్రం కట్టుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుండే church అసలు. కానీ చాలా బాగుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది.
యా వచ్చినాము, చర్చికి వచ్చినాము అనమాట. లోపలికి వెళ్ళినాము, ప్రేయర్ చేసినాము, బయటకు వచ్చినాం. అంటే ఫస్ట్ టైం అనమాట ప్రేయర్ కూడా చూడడం. నేను ఇప్పుడు చూడలేదు, చూసిన. ఓకే, బయటకు వచ్చినాము. ఒక కొంచెం church బాగుంది కదా, మనం ఫొటోస్ దిగకుండా ఉండాం కదా, టోటల్ అంతా తిరిగి చుట్టూరా ఫోటోలు దిగి వచ్చినాం అనమాట.
ఒక రౌండ్ వేసినాం. సో ఫైనల్గా ఇదే ఈ వీడియో చిన్నగా వస్తుంది, ఏమనుకోకండి.
ఇది
మేమేం చూసినామో మీకు అదే చూపిస్తున్నాం అనమాట.
అంతే.
సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వదిన ఈ మరదల్ వీడియోస్ కనుక మీకు ఎంటర్టైనింగ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
యాక్చువల్గా మేము medak church కి వచ్చినాం అనమాట. దగ్గరికి రాగానే ఏమైంది అని అంటే కార్కి కార్లోనే మాయమైపోయింది, కార్కి కార్లోనే మాయమైపోయింది.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
ఎక్కడో పెట్టి మర్చిపోయింది అన్నయ్య. ఇంక వీళ్ళందరూ హడావుడి హడావుడి వెతుకుతున్నారు. నువ్వు వెతకకుండా ఎందుకు వీడియో తీస్తున్నావా అంటారా? వాళ్ళు వెతుకుతున్నారు కదా, మళ్ళీ నేను వెతికి మళ్ళీ పోయి ఏలికి గెలకని ఎందుకని అంతమంది ఆల్రెడీ వెతుకుతూనే ఉన్నారు. సో అందుకని నేను ఎతకట్లేదు. చూద్దాం అసలు ఎట్లా ఎక్కడ పెట్టి మర్చిపోయిర్రో ఏమో దేవుడా.
అరే ఇక్కడే ఉంది కదరా, అరే ఇక్కడే ఉంది కదరా.
అంటే అది
దొరికిందా?
నలుగురు చూసిరేడా, నలుగురు చూసి చూసిరేడా, నలుగురు చూసి.
దేనికండి వీళ్ళు?
నేను కింద చూసిన బా, పైన చూడలే.
అన్నా నేను చెప్తున్నా కదా, ఇది సుబ్బన్న పని.
నేను కింద మొత్తం ఎతికిన.
నేను నేను ఇగో ఇది ఓపెన్ చేసి కూడా చూసిన,
సుబ్బన్నే ఫస్ట్ వచ్చిండు.
నే నేను అసలు పైన టచ్.
అది ఓపెన్ చేసిన,
ఇది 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 ఓపెన్ చేస్తే ఇది దీని కింద ఇది ఇట్లుంది, ఇట్లుంది, దీని కింద ఉంది ఈడ.
అది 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 చూడలే, అది కనిపించలే.